శుభోదయం. Telugu Telusukundama ఛానల్కి స్వాగతం. ఇవాళ నేను చెప్పబోయేటటువంటి వ్యాకరణ పాఠం యడాగమ సంధి గురించి. దీనికి ముందుగా నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. కానీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ నా వీడియోలను చూసి ఒక్కసారి అభిప్రాయం చెప్పండి, అది నాకు చాలా ముఖ్యం. ఇప్పుడు మనం పాఠంలోకి వస్తే ఇవాళ చెప్పాలనుకుంటున్నటువంటి విషయం యడాగమ సంధి గురించి. ఎడాగమం అంటే ఏమిటి, ఇది ఎప్పుడు జరుగుతుంది అన్నది మనం ఇవాళ తెలుసుకోవాలి. కాబట్టి దీనికి ఇక్కడ నేను సూత్రం ఇచ్చాను. ఆ సూత్రంలో ఉండే ప్రతి పదానికి అర్థం తెలుసుకుంటే మనకి ఎడాగమం ఎప్పుడు జరుగుతుంది అన్నది తెలుస్తుంది. ముందుగా అసలు ఎడాగమము అంటే ఏమిటి అంటే, ఆగమము అంటే ఒక అక్షరం అదనంగా రావడం, అధికంగా రావడం. ఎప్పుడు సంధి జరుగుతూ ఉన్నప్పుడు రెండు పదాలను కలపాల్సి వచ్చినప్పుడు ఒక అక్షరం ఎక్కువగా వచ్చి చేరితే దాన్ని ఆగమం అంటారు. ఇక్కడ ఎడాగమం అంటే య అనేటటువంటి హల్లు ఆగమంగా రావడం. ఇది ఎప్పుడు వస్తుంది అంటే సంధి జరగనటువంటి చోట్ల. మీకు అంతకుముందు ఉకార సంధి సూత్రాలు చెప్పేటప్పుడు రెండో సూత్రంలో సంధి వైకల్పికంగా అవుతుంది అని చెప్పాను నేను. అంటే ఒకసారి సంధి జరగడం, ఒకసారి జరగకపోవడం. అలాంటప్పుడు సంధి జరగనటువంటి చోట్ల ఈ హల్లు ఆగమంగా వస్తుంది, యా అనే హల్లు ఆగమంగా వస్తుంది. ఇప్పుడు ఒక్కసారి సూత్రానికి అర్థం తెలుసుకుందాం మనం. ఎక్కడెక్కడ ఈ ఎడాగమం జరుగుతుంది అన్నది తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, సంధి లేని చోట స్వరంబు కంటే పరంబగు స్వరంబునకు ఎడాగమం బగు అన్నది సూత్రం. ఇందులో ప్రతి మాటకి ముందర మనం అర్థం చెప్పుకుంటే అప్పుడు ఈ సూత్ర అర్థం తేలిగ్గా వస్తుంది. సంధి లేని చోట అంటే సంధి జరగనటువంటి సందర్భాలలో స్వరంబు కంటే పరంబగు స్వరంబునకు, స్వరం అంటే అచ్చు, ఒక అచ్చుకి ఇంకొక అచ్చు పరంగా ఉంటే అంటే పక్కన ఉంటే అప్పుడు ఎడాగమం బగు, య అనే హల్లు ఆగమంగా వస్తుంది అని దీని అర్థం. అంటే సంధి లేని చోట్ల, సంధి జరగని చోట్ల ఒక అచ్చుకి పక్కన వేరే అచ్చు ఉంటే అప్పుడు సంధి జరగదు కాబట్టి మధ్యలో యా అనేటటువంటి హల్లు ఆగమంగా వచ్చి రెండింటిని కలుపుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉదాహరణలు చూసుకోండి. మా అమ్మ, మధ్యలో ఎడాగమం వచ్చి మాయమ్మ అయింది. అలాగే మీ ఇల్లు, మధ్యలో యా వచ్చి మీ ఇల్లు, మా ఊరు మాయూరు అయింది. ఇప్పుడు ఈ తెలుగులో దీర్ఘాలైనటువంటి అక్షరాలకి సాధారణంగా సంధి జరగదు. అలాంటి చోట్ల పక్కన అచ్చుంటే, ఇక్కడ మా అనేటటువంటి అక్షరంలో ఆ అనే అచ్చుంది, పక్కనే మళ్ళీ ఆ అనే అచ్చుంది. అటువంటప్పుడు సంధి జరగదు. అప్పుడు ఏమవుతుంది? మధ్యలో ఎడాగమం వస్తుంది. అంటే ఇప్పుడు చూడండి, మా య అమ్మ, య ఆతో కలుస్తుంది, కలిసి మాయమ్మ అవుతుంది. అలాగే మీ మధ్యలో ఎడాగమం వస్తుంది, ఇల్లు, య ఈతో కలుస్తుంది, మీ ఇల్లు అవుతుంది. ఇలాగ జరుగుతుంది అన్నమాట. అంటే దీర్ఘాక్షరాలకి పక్కనే ఇంకొక అచ్చుపరంగా ఉన్నప్పుడు సంధి జరగదు కాబట్టి అటువంటప్పుడు య అనేటటువంటి హల్లు రెండు పదాలకి మధ్యలో వచ్చి రెండింటిని కలుపుతుంది. కాబట్టి ఇక్కడ ఆగమంగా రావడం అంటే అర్థం ఏంటంటే ఇందులో ఉండే అచ్చు పోదు, ఇందులో ఉండే అచ్చు పోదు, మధ్యలో యా అన్నది అదనంగా వచ్చి చేరి అధికంగా వచ్చి చేరి రెండు పదాలని కలుపుతుంది. ఈ ఎడాగమం ఇలాంటి చోట్లైనా లేకపోతే ఇంకెక్కడైనా జరుగుతుందా అని అడగచ్చు. ఎక్కడ జరుగుతుంది అంటే సంధి జరగనటువంటి ప్రతి సందర్భంలో ఒక అచ్చుకి పక్కన ఇంకొక అచ్చు ఉన్నప్పుడు ఎడాగమం జరుగుతుంది, సంధి లేని చోట్ల మాత్రం. కానీ ఒక్కొక్కసారి చివరన హల్లుంటే ఇది ఈ సూత్రం విభక్తి ప్రత్యయాలకి వర్తించదు. విభక్తి ప్రత్యయాలన్నీ ఎలా ఉంటాయి? చివరన పొల్లు నకారంతో ఉంటాయి. నిన్, నున్ అని పదాలు వస్తాయి చూసారా, ప్రత్యయాలు వస్తాయి చూసారా. నున్ అన్నప్పుడు ఇక్కడ పక్కన అచ్చు గనక చేరితే ఇక్కడ సంధి జరిగితే ధృతం ఇది పోతుంది, ఇక్కడ దీనికి సంధి జరుగుతుంది. జరగకపోతే ఈ ధృతం అంటే ఈ నకారం పక్కనున్న అచ్చుతో కలిసిపోతుంది. అందుకని ఈ యడాగమ సూత్రం ధృతాలు చివరున్నటువంటి అంటే నకారం చివరున్న విభక్తి ప్రత్యయాలకి ఇది వర్తించదన్నమాట. ఇప్పుడు అర్థమైంది కదా. ఒక్కసారి మళ్ళీ చెప్పుకుందాం. ఎడాగమం ఎప్పుడు వస్తుంది? సంధి లేని చోట.
సంధి జరగని చోట ఒక అచ్చుకి పక్కగా వేరే అచ్చు పరంగా ఉన్నప్పుడు మధ్యలో యకారం ఆగమంగా వచ్చి రెండింటిని కలుపుతుంది. ఇది ఎప్పుడెప్పుడు జరుగుతుంది అంటే సంధి లేనటువంటి చోట్ల. అది ఇప్పుడు మీరు రాబోయేటటువంటి ఇకార సంధి సూత్రాల్లో, అకార సంధి సూత్రంలో తెలుసుకుంటారు. ఇప్పుడు ఇది రెండు అచ్చులు పక్కపక్కన ఉన్నప్పుడు మాత్రమే. ఒకవేళ ఇలా విభక్తి ప్రత్యయాల్లో చివరన ఉండే పొల్లు నకారం ఉంటుంది కదా, అటువంటప్పుడు ఈ సూత్రం వర్తించదు. ఎందుకంటే ఆ హల్లు పక్కనున్న అచ్చుతోటి కలిసిపోతుంది. అది సంధి జరగని రూపంగా చెప్తారు. సంధి జరగకపోతే అక్కడుండే హల్లు పక్కనున్న అచ్చుతో కలిసిపోతుంది. అలా కాకుండా రెండు పక్క పక్కన అచ్చులు వచ్చి ఉండి సంధి గనక జరగకపోతే అటువంటి చోట్ల ఎడాగమం వచ్చి ఆ రెండింటిని కలుపుతుంది. మీకు ఇప్పుడు ఇది బాగా అర్థమైంది అనుకుంటాను. తరువాత వీడియోలో మనం ఇకార సంధి సూత్రాలు చెప్పుకుందాం. ఇకార సంధినే ఇత్వ సంధి అని కూడా అంటారు. దాని గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ మిత్రులతో షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.